గల దేవుడైన యెహోవాను బట్టి ఎవరైతే ధైర్యం కలిగి ఉంటారో, నీ స్థితి ఎలాగుందో ఆయన చోట్ల ఈరోజు ప్రభు మాట్లాడుతున్న మాట. అయితే ఏంటి? అయిపోయిందయ్యా, డాక్టర్ గారు చెప్పారయ్యా, ఇంకా హోప్లెస్ అన్నారు. అయితే ఏంటి? అయితే ఏంటి? అది పెద్ద రోగం అయ్యా. అయితే ఏంటి? భయం. నీ భయమే నీ జీవితానికి నష్టాన్ని తీసుకొస్తా ఉంది. అందుకనే ప్రభు అంటాడు, అయితే ఏంటి? నీ పరిస్థితులు ఎలా ఉన్నాయో నాకు అనవసరం, నేను నీకు తోడుగా ఉండి నువ్వు ధైర్యం కలిగి ఉంటే నీ ద్వారా నేను అద్భుత కార్యాలు జరిగిస్తాను. ఇశ్రాయేలు గోత్రంలో నా గోత్రం అల్పమైందే. దేనిని బట్టి చూసారా? కులం బట్టో, మతాన్ని బట్టో, ప్రాంతాన్ని బట్టో, పేరుని బట్టో, ఉద్యోగాన్ని బట్టో నేనే చేయగలుగుతానా అన్నాడు. నువ్వేమీ నీకేమీ లేకపోయి ఉండొచ్చు. అక్కడ నన్ను ఎంతో బలపరిచిన మాట, నా పితరుల కుటుంబాల్లో నేను కనిష్టం, ఎందుకు పనికిరాని కుటుంబం, నేను ఎలా విడిపించగలను? యెహోవా అంటున్నారు, దేవుడు అంటున్నాడు, అయినా నేమి. ఈ మాట జాగ్రత్తగా వినాలి మీరు. నన్ను ఎంతగానో ధైర్యపరిచిన మాట ఈ మాట. అయ్యా, నా కుటుంబం సమాజంలో ఎన్నిక లేదయ్యా, అయితే ఏంటి? నాకు జ్ఞానం లేదయ్యా, అయితే ఏంటి? నాకు ఆరోగ్యం లేదయ్యా, అయితే ఏంటి? నాకు నా జీవితంలో సరి అయినంత భక్తి లేదయ్యా, కృప చాలట్లేదయ్యా, అభిషేకం లేదయ్యా, అయితే ఏంటి? ఎవరు అడిగారు నిన్ను అవన్నీ? ఎవరు అడిగారు నిన్ను? అయితే ఏంటి? మరి ఈరోజు ఈ ఆరాధనలోకి వచ్చిన నీ జీవితంలో కూడా, అది లేదు, ఇది లేదు, నాకు అది లేదు, ఇది చాలదు, అది చాలదు, నన్ను ఎవరు పట్టించుకుంటారు, విలువ లేని దాన్ని, విలువ లేని వాడిని. అయితే ఏంటి? అది నీవు ఆలోచించుకునే ఆలోచన. నా ప్రభు దాని చోట్ల గిద్యోను, అయితే ఏంటి? ఎన్నిక లేదా నీ కుటుంబం? అన్నిటికంటే చిన్న గోత్రమా? సమాజంలో పేరు ఏమి లేదా? అయితే ఏంటి? ఒక మాట 16వ వచనంలో, అయితేనేమి నేను నీకు తోడై ఉన్నాను. చప్పట్లు కొట్టి గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో ఏమీ లేని పరిస్థితులు ఉండొచ్చు, సరైన ఇల్లే లేకపోయి ఉండొచ్చు, సరైన తిండి తినే పరిస్థితి లేక ఉండొచ్చు, సరిగ్గా కట్టుకునే వస్త్రాలు లేకపోయి ఉండొచ్చు, సమాజంలో ఎన్నిక లేని పరిస్థితుల మధ్య బ్రతుకుతున్నావేమో. అయితే ఏంటి? సృష్టికర్త అయిన దేవుడు నీకు తోడై ఉండబోతున్నాడు. గట్టిగా చెప్పండి. నీ స్థితి ఎలా ఉన్నా, నీ పరిస్థితి ఎలాగున్నా, నీవు ధైర్యం కలిగి ఉంటే నా ప్రభు ఈ నెల నీ జీవితంలో అద్భుత కార్యములు జరిగించునుగాక, జరిగించునుగాక.
హల్లెలూయా. మీ కుటుంబ విషయంలో అద్భుతాన్ని జరిగించును గాక. మీరు చేస్తున్న వ్యాపారాల విషయంలో అద్భుతములు చేయును గాక. మీరు ఎదురు చూస్తున్న కార్యముల పట్ల ఆయన తన అద్భుతములు చేయును గాక. గట్టిగా.